సప్త శనివారాల వ్రతం గురించి మీకున్న డౌట్స్లో నేను ఇప్పుడు కొన్ని క్లియర్ చేస్తాను. ఏడు రకాల ప్రసాదాలు, ఏడు ఏడు రకాల ఫ్రూట్స్ కంపల్సరీయా అంటే కంపల్సరీ ఏం కాదండి. మనం ఎంత చేయగలిగితే అంత చేసి పెట్టుకుంటే చాలు. ఏడు అనే నెంబర్ వెంకటేశ్వర స్వామికి బాగా ఇష్టం కాబట్టి ఏడు రకాలు వచ్చేలాగా పెట్టుకుంటే ఇంకా మంచిది. అండ్ బ్లాక్ శారీ కట్టుకోవచ్చు అని కొంతమంది, కట్టుకోకూడదని కొంతమంది అంటున్నారు. మీ దగ్గర ఉండి కట్టుకున్నానికి అవైలబిలిటీ ఉంటే ఈ పూజకైతే కట్టుకోవచ్చండి. అండ్ వడ్డీగా ఎనిమిదో వారం చేయాలా అంటే చేయాలి. అండ్ అయ్యాక కంపల్సరీ తిరుపతి వెళ్ళాలా అంటే వెళ్ళనక్కర్లేదండి. మీరు అలా మొక్కుంటే వెళ్తాను అని చెప్పి మాత్రం వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ముడుపు కట్టాలా, కలశం కంపల్సరీ పెట్టాలా అంటే మీకు ఆన మీకు ఆనవాయితీ ఉంటే పెట్టండి, మాకైతే లేదు, నేను పెట్టలేదు. అండ్ పూజ మార్నింగే చేయాలా ఈవినింగ్ కూడా చేయొచ్చా అంటే మార్నింగ్ చేసుకొని ఉపవాసం ఉండి ఈవినింగ్ భోజనం పెట్టుకుంటే అతిథికి మంచిదండి. కుదరకపోతే ఈవినింగ్ అయినా చేసుకోండి. ఉపవాసం ఉండలేదు అని అని అనుకున్న వాళ్ళు మిల్క్ ఇంకా ఫ్రూట్స్ తీసుకుంటే అయినా ఉపవాసం ఉండొచ్చు. అండ్ నేను ప్రతి వీక్ భోజనం పెడదాం అనుకున్నాను అతిథికి, సో అలా పెట్టుకుంటున్నాను. అండ్ మీరు మనస్ఫూర్తిగా ఏమి కోరుకొని చేసినా దేవుడు నెరవేరుస్తాడండి. ఇలా పెడితే ఇలా చేస్తేనే నెరవేరుస్తాడని దేవుడు అయితే అండు.